మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, అమెరికాలో హిందువుల పైన దాడులు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది సార్. ఒక ట్రంప్ అనుచరుడు మన హనుమాన్ విగ్రహం పైన అనుచిత వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు కూడా ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతున్నాయి. సో అంటే ఎందుకు అమెరికాలో ఈ మధ్య కాలంలో హిందువుల మీద దాడులు పెరిగిపోయాయి? మళ్ళీ ట్రంప్ వ్యవహార శైలి కూడా చూస్తున్నాం. అంటే హిందూ ఇండియా పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు, మరి దీనికి గల కారణాలు ఏంటి? హనుమాన్ విగ్రహం గొడవ ఏంటి? మరి ఏం జరుగుతుంది సార్ అమెరికాలో?
యా అమెరికాలో కొంత కొంతకాలంగా, అంటే అమెరికాలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఇండియన్స్ మీద దాడులు అనేవి పెరిగాయి. ఐర్లాండ్ చూసాము, ఆస్ట్రేలియాలో చూసాము, రీసెంట్గా యూకేలో చూసాము.
హ్మ్.
ఇలాగ అనేక చోట్ల ఇండియన్స్ మీద ఓవరాల్గా దాడులు పెరుగుతున్నాయి. అయితే ఇప్పుడు మనం చెప్పుకున్న టాపిక్ ఏంటంటే హిందువుల మీద, అమెరికాలో ఉండే హిందువుల మీద రకరకాల రూపాల్లో దాడులు జరుగుతున్నాయి. లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే అమెరికాలో ఒక సిటీలో హనుమంతుడి విగ్రహం పెడితే దాని మీద అక్కడ పెద్ద గొడవ లేవ లేచింది. ఇది ఈ గొడవకు కారణం ఏంటంటే ట్రంప్ అనుచరుడే ఈ గొడవని లేపాడు.
హ్మ్.
అసలు ఏంటి సంఘటన ఏంటి, ఓవరాల్గా అమెరికాలో హిందువుల పరిస్థితి ఏంటి? హిందూ ఫోబియా అంటారు. హిందూ ఫోబియా ఇక్కడ ఇస్లామోఫోబియా ఇండియాలో మనకు కనబడుతుంది. అంటే ఇస్లాములు అంటే ముస్లింలు అంటే భయము, లేకపోతే వాళ్ళ మీద కోపము ఉండడాన్ని ఓవరాల్గా ఇస్లామోఫోబియా అంటారు. అలాగే హిందూ ఫోబియా అనేది అమెరికాలో ఈ మధ్యకాలంలో పెరుగుతుంది రాను రాను. సో అది తర్వాత చెప్పుకుందాం. ముందుగా ఈ సంఘటన చూసుకున్నప్పుడు అమెరికాలో టెక్సాస్ రాష్ట్రంలో షుగర్ ల్యాండ్ అని ఉంది. ఆ షుగర్ ల్యాండ్లో శ్రీ అష్టలక్ష్మి టెంపుల్ అనే ఒక టెంపుల్ ఉంది. ఈ అష్టలక్ష్మి టెంపుల్లో మన హిందూస్ అక్కడ లేటెస్ట్గా తొంభై అడుగుల హనుమంతుడి విగ్రహాన్ని పెట్టి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని పేరు పెట్టారు దానికి. మామూలుగా అమెరికాలో Statue of Liberty very popular.
ఓ.
వీళ్ళేమో స్టాచ్యూ ఆఫ్ లిబర్ యూనియన్ అని చెప్పి తొంభై అడుగుల విగ్రహాన్ని, భారీ విగ్రహాన్ని పెట్టారు అక్కడ. సో స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అంటే అర్థం ఏంటంటే సీతని రాముణ్ణి కలిపాడు హనుమంతుడు, కాబట్టి ఈయన స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని పెట్టారు.
హ్మ్.
ఈ స్టోరీ కూడా అక్కడ ప్రచారం చేశారు.
ఓకే.
సో దీంతో అక్కడ ఉన్న వాళ్ళకి కాలింది, క్రిస్టియన్స్కి. అంటే వీళ్ళు మన ఎక్కడి నుంచో వచ్చి మన ఊరికి వచ్చి మన ఊర్లో ఎంతంత విగ్రహం, అది టాలెస్ట్ అనమాట హిందూ విగ్రహాల్లో అమెరికాలోనే టాలెస్ట్ విగ్రహం వచ్చి ఈ హనుమాన్ విగ్రహం తొంభై అడుగులది. దాంతో కాలింది అక్కడ. అక్కడ సెనేట్కి పోటీ చేస్తున్న అలెగ్జాండర్ డంకన్ అని ట్రంప్ రిపబ్లికన్ క్యాండిడేట్, ట్రంప్ అనుచరుడు, ఇతను ఒక ట్వీట్ చేశాడు. ఆ ట్వీట్ ఏంటంటే, ఇది false to false statue of Hindu god, ఇక్కడ ఎందుకు పెట్టారు, టెక్సాస్లో వీళ్ళకేం పని, ఇక్కడ మనం we are Christian nation, మనది క్రిస్టియన్ దేశము, మన దేశంలోకి హిందువులు వచ్చి వాళ్ళ ఫాల్స్ దేవుళ్ళని ఇట్లా పెట్టడం కరెక్టేనా అనేది ఆయన ప్రశ్నించాడు. అట్లాగే Biblical Exodus twenty three point ఫోర్లో ప్రొహిబిషన్ ఆఫ్ ఐడల్స్, విగ్రహాల నిషేధం గురించి కూడా ఆయన చెప్పాడు. ఇట్లా విగ్రహ పూజ అనేది ఇక్కడ అలో చేయకూడదు మనం అనేది ఆయన అన్నాడు.
ఉమ్.
దాంతో ఆయనకి బాగా మద్దతు దొరికింది. దీనికి యాంటీగా హిందూ సంఘాలు అక్కడ మనకు ప్రధానంగా రెండు రకాల హిందూ సంఘాలు అమెరికాలో యాక్టివ్గా ఉంటాయి.
ఓకే.
ఒకటి హిందూ అమెరికా ఫౌండేషన్, హెచ్సిఏఎఫ్ అంటారు. రెండోది హిందూ ప్యాక్ట్, పిఏసిటి, హిందూ ప్యాక్ట్. ఈ రెండు సంఘాలు హిందువుల తరపున గట్టిగా పనిచేస్తుంటారు. వీళ్ళు దీని మీద గట్టిగా అక్కడ ఆందోళన చేశారు. ఈ దేశంలో మత స్వేచ్ఛ ఉంది, మా మతాన్ని ఆచరించే స్వేచ్ఛ మాకుంది, దీన్ని మీరు తప్పుపట్టడానికి లేదు, మేము మీ మతం జోలికి రాలేదు, మా మతానికి సంబంధించిన దేవుళ్ళని మేము మా మత ఆచారాలకు అనుగుణంగా మేము చేసుకునే స్వేచ్ఛ ఇక్కడ ఉంది, డెమోక్రటిక్ కంట్రీ ఇది, సో ఆ ఫ్రీడమ్ మాకుంది కదా, మీరెందుకు ఇలా హేట్ని పెంచుతున్నారు, హిందువులకి యాంటీగా హేటెడ్ని మీరు పెంచుతున్నారు అనేది వాళ్ళు ఖండిస్తున్నారు. అయితే ఓవరాల్గా ఈ ఇప్పుడు హనుమంతుడి విగ్రహాన్ని ఏమన్నా వీళ్ళు ధ్వంసం చేస్తారని భయాందోళన కూడా లోకల్ హిందువుల్లో ఉన్నాయి. ఎందుకంటే కొంతకాలంగా హిందూ టెంపుల్ల మీద కూడా దాడి జరిగింది, దాడి జరుగుతూ ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా కాలిఫోర్నియా టెంపుల్ మీద దాడి జరిగింది, రెండు వేల ఇరవై మూడులో జరిగింది. హెచ్ఏఎఫ్, ఈ హిందూ అమెరికా ఫౌండేషన్ ఏదైతే ఉందో వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలో ఒక డేటా ఇచ్చారు. మొత్తం పద్మూ పద్నాలుగు రకాల క్రైమ్స్ హిందువుల మీద జరిగాయి ఆ సంవత్సరం అనేది కూడా వీళ్ళు ప్రకటించారు. సో ఎందుకు ఇలా జరుగుతుందంటే నైన్టీన్త్ సెంచరీ తర్వాత హిందువులు అక్కడికి వెళ్ళడం మొదలుపెట్టారు. ముఖ్యంగా Nineteen sixty five immigration nationality act వచ్చిన తర్వాత ఎక్కువ మంది హిందువులు అక్కడికి పోవడం మొదలైంది. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే ఇన్ ఫాస్టెస్ట్ ఇమ్మిగ్రేషన్ ఎవరంటే అమెరికాలో హిందూస్ అనమాట. ఓవరాల్గా ఇండియన్స్ యాభై నాలుగు లక్షల మంది అమెరికాలో ఉంటే అందులో ముప్పై లక్షల మందికి పైన హిందువులు ఉన్నారు. ఈ హిందూ పాపులేషన్ అక్కడ పెరగడం ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళ జాబ్స్లో ముఖ్యంగా టెక్ టెక్నాలజీ కావచ్చు, మెడిసిన్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, కొన్ని డల్లాసు, సిలికాన్ వ్యాలీ ఇలాంటి ఏరియాల్లో బలంగా హిందువులు ఉండడం, వీళ్ళు యావరేజ్ ఇన్కమ్ కూడా వీళ్ళకి మీడియన్ ఇన్కమ్ అంటారు, ఇది కూడా వీళ్ళకి ఎక్కువ ఉందన్నమాట. దాదాపు లక్ష డాలర్లు పర్ యాన్ యాన్యువల్ ఇన్కమ్ ఇండియన్స్ హిందూస్కి అక్కడ ఉంది. సో వీళ్ళు రిచ్ కావడం ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళు అమెరికన్ సమాజంలో మింగిల్ అవ్వకుండా సపరేట్గా ఉండడం, వీళ్ళు వీళ్ళే కలుసుకోవడం, టెంపుల్స్ విపరీతంగా, మొన్న కూడా ఎవరో ఫ్రెండ్ చెప్తున్నారు, ఒక వంద ఎకరాల్లో ఒక టెంపుల్ చూశాను నేనని చెప్తున్నాడు అమెరికాలో. అలాగా వంద ఎకరాలు, యాభై ఎకరాలు పెద్ద పెద్ద టెంపుల్స్ పెట్టడం, రిచ్గా పూజలు చేయడం, ప్రదర్శనలు చేయడం ఊర్లో వీధుల్లో. మొన్న కూడా మనం వినాయక చవితికి నార్థన్ ఐలాండ్లో చూసాం, ఒక పెద్ద ప్రొసెషన్ వీడియో వచ్చింది.
ఉమ్.
ఇలాగా మనోళ్ళు ఎక్కడ పోయినా ఏంటంటే ఫిల్తీ రిచ్నెస్ని ప్రదర్శించడం, వీళ్ళ కల్చర్ పేరిట చేయడం, ముఖ్యంగా బీజేపీ ఇక్కడికి వచ్చినాక అక్కడ కూడా హిందూయిజం పెరిగింది. సో హిందుత్వ ఫోర్సెస్ అక్కడ కూడా పెరిగాయి. నిజానికి వీళ్ళందరూ ట్రంప్కి మద్దతు ఇచ్చారు ఈసారి. మామూలుగా ఇండియన్స్ డెమోక్రట్స్కి అక్కడ ఎక్కువ మద్దతు ఇస్తారు.
ఓకే.
అందువల్ల రిపబ్లికన్స్కి, అంటే ట్రంప్ పార్టీ రిపబ్లికన్స్కి ఇండియన్స్ పట్ల కొంత వ్యతిరేకత ఉంటుంది. కానీ ఈ మధ్య ట్రంప్ వచ్చిన ట్రంప్కు మాత్రం వీళ్ళు హిందూస్ ఎక్కువగా మోడీ అనుచరులు కావచ్చు, భక్తులు కావచ్చు, వీళ్ళందరూ ట్రంప్కే మద్దతు ఇచ్చారు. దానివల్ల ఇప్పుడు వీళ్ళే ట్రంప్కి ఎందుకురా మద్దతు ఇచ్చామన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ముఖ్యంగా ట్రంప్ విధానాల వల్ల టారిఫ్స్ కావచ్చు, లేకపోతే ఇమ్మిగ్రెంట్స్కి సంబంధించి అతను తీసుకుంటున్న నిర్ణయాల వల్ల కావచ్చు, లేటెస్ట్గా హెచ్ వన్ బి వీసాకి సంబంధించి లక్ష డాలర్ల వరకు ఫీజు పెట్టడం కావచ్చు, వీటన్నిటి దీంట్లో యాంటీ హిందూ సెంటిమెంట్స్ అనేవి అక్కడ బలంగా పెరుగుతున్నాయి.
ఉమ్.
మొన్న మనకి రట్జర్స్ యూనివర్సిటీ అనే ఒక యూనివర్సిటీ ఒక స్టడీ వెళ్ళి బయటికి తీసుకొచ్చింది హిందూస్కి సంబంధించి. వాళ్ళు కూడా ఏంటంటే ఎక్కువ పెరుగుతుంది ఈ Hindu hatred, anti Hindu sentiments అమెరికాలో ఎక్కువ పెరుగుతుంది, వీళ్ళని జాబ్ స్టీలర్స్ అని కూడా పిలుస్తున్నారు. ఆ మధ్య కూడా ఒక పదం కొత్తగా కాయింది, I am బెంగళూరుడు అనే పదం. బెంగళూరు అనేది వెర్బ్గా వాడడం, అంటే I'm బెంగళూరుడు అంటే అర్థం ఏమంటే నా జాబు బెంగళూరులో వాళ్ళు కొట్టేశారని, అవుట్ సోర్సింగ్ అని అప్పట్లో. అలాగా ఇండియన్స్కి జాబ్ స్టీలర్స్ అని పేరు పెట్టారు అక్కడ, అంటే వీళ్ళు మన జాబులు దొంగిలిస్తున్నారని. అందుకనే ఇప్పుడు హెచ్ వన్ బి వీసా పెట్టడం కూడా మెయిన్గా ఇండియన్స్ దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే హెచ్ వన్ బి వీసాకి అప్లై చేసే వాళ్ళలో సెవెంటీ టూ పర్సెంట్ ఇండియన్స్ ఉన్నారు. సో ఇండియన్స్ మీద అక్కడ హేట్రెడ్ పెరగడానికి ఈ కారణాలన్నీ కూడా ఉన్నాయి. అట్ the same time ఓవరాల్గానే అక్కడ ఫార్ రైట్ అంటారు, అంటే ఈ మనకి ఎట్లయితే హిందుత్వ శక్తుల్ని ఇక్కడ రైట్ వింగ్ అంటామో, అక్కడ కూడా right wing politics, politicians, right wing organisations అనేవి బాగా పెరుగుతున్నాయి. ముఖ్యంగా నైన్ లెవెన్ తర్వాత అక్కడ ఈ సౌత్ ఈస్ట్ ఏషియన్స్ మీద ఓవరాల్గానే వ్యతిరేకత బాగా పెరుగుతుంది, ముఖ్యంగా ఇండియన్స్ మీద.
ఉమ్.
ఇప్పుడు నేను చెప్పిన కారణాల నుంచి అక్కడ మెల్లమెల్లగా హిందువుల మీద దాడులు కానీ ఇవన్నీ పెరుగుతున్నాయి. మొన్న కూడా New York assembly member Zohran Mamdani Indians మీద జాతి అంటే మత వ్యతిరేక వ్యాఖ్యలు చేశాడనేది కూడా మన అక్కడున్న హిందూ సంఘాలు జయశంకర్ కంప్లైంట్ చేసి దీని మీద మీరు చర్య తీసుకోండి అని. అట్లాగే కాలిఫోర్నియా సివిల్ రైట్స్ డిపార్ట్మెంటు రెండు వేల ఇరవై ఐదులో సిఏ వర్సెస్ హేట్ అని ఒక రిపోర్టుని సబ్మిట్ చేస్తే Second most common attacks Hindus మీద జరుగుతున్నాయి. ఫస్ట్ ఏమో బ్లాక్స్ మీద జరుగుతున్నాయి, సెకండ్ వచ్చి హిందూస్ మీద జరుగుతున్నాయి. అంటే twenty three point three percent attacks అమెరికాలో హిందూస్ మీద జరుగుతున్నాయి అనేది ఈ రిపోర్ట్ కూడా చెప్పింది. అంటే ఓవరాల్గా ఇటు సబ్జెక్టివ్గా హిందూస్ అక్కడ వాళ్ళకి థ్రెట్ కలిగే విధంగా బిహేవ్ చేయడం, వాళ్ళకి ఇబ్బంది పెట్టే విధంగా వీళ్ళు చేయడం అనేది ఒక ఫ్యాక్టర్ అయితే, ఓవరాల్గా అక్కడ ట్రంప్ వచ్చిన తర్వాత ఈ హిందూ ఫోబియా అనేది జనరల్గా కూడా ప్రజల్లో కూడా పెరగడం అనేది కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఈ హనుమాన్ విగ్రహాన్ని కూలగొడతారా అన్న భయాందోళన అయితే.
Okay sir, thank you so much.